కింకరా, మీరేంటి ఇక్కడ? అంటే నన్ను
వెళ్ళిపోతా, పైకి వెళ్ళిపోతాను, పైకి వెళ్ళిపోతా. ఆవేశం ఎక్కువ, బుర్ర తక్కువ ఎదవకి.
వచ్చిన కార్యము ముగిసినది.
మేము బయలుదేరదము.
జయ హో యమ.
కింకరా, రాజుగారు అడగనని చెప్పు.
వాడు పోయాడా?
మీరు ప్రయత్నిస్తున్న వ్యక్తి కొన్ని లోకాలు దాటి పోవచ్చున్నాడు. దయచేసి వచ్చే జన్మలో వీడు మనిషిగా పుడితే ప్రయత్నించండి.
ఎవరది?
రవీందర్. మంచిగా మారండ్రా అంటే నన్నే లేపాలని చూస్తారా? ఇప్పటిదాకా మీ ఆటలు నేను చూశాను. ఇక నుంచి నేను వెయ్యబోయే దరువు ఎలా ఉంటుందో చూడండ్రా.
హలో,
నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి పార్థసారథి మాట్లాడుతున్నాను సార్.
ఆ పార్థసారథి గారు చెప్పండి.
ఇంకో గంటలో మీ ఇంట్లో రైడ్ జరగబోతుంది సార్.
రైడ్? మన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంట. డబ్బు, అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్ అన్ని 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 మొత్తం ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి.
బీపీ పెరిగినప్పుడు ఫ్లూట్ వాయించాలని తెలీదా? కానీ
ఇవన్నీ కార్లో ఎక్కించుకుని ఎక్కడ ఆకుండా సిటీలో తిరుగుతూనే ఉండండి. వెళ్ళండి వెళ్ళండి, నేను చెప్పినప్పుడే తిరిగి రండి. చెప్పండి పార్థసారథి గారు.
ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, రైడ్ క్యాన్సిల్ అయిందట.
క్యాన్సిల్ అయిందా సార్? రేయ్, రైడ్ క్యాన్సిల్ అయింది, వెంటనే ఇంటికి వచ్చేయండి.
Okay sir.
ఆ పార్థసారథి చెప్పండి.
రైడ్ జరుగుతుందట సార్.
ఏంటి ఓసారి ఉందంట, ఓసారి లేదంట.
నేనే చేయను సార్, ఈసారి రైడ్ కన్ఫర్మ్ జరుగుతుందట సార్.
సార్ రైడ్ ఉందంట, తిప్పండి తిప్పండి, తిరుగుతూనే ఉండండి.
సార్, నేను పార్థసారథిని.
ఏంటి మళ్ళీ రైడ్ క్యాన్సిలా? పొద్దు నుంచి ఫోన్ చేసి దొబ్బుతున్నావు కదయ్యా.
నేను దొబ్బడం ఏంటి సార్, మీకు ఇదే ఫస్ట్ టైం ఫోన్ చేయడం సార్.
ఫస్ట్ టైం అంటే రవీందర్, ఓ my God, నా డబ్బులు, నా ప్రాపర్టీ.
సార్.
హే, నా డబ్బు సేఫేగా?
అంతా సేఫే సార్.
వెంటనే వెంటనే ఇంటికి వచ్చేయండి.
అలాగే సార్.
ఏమైందిరా?
శాంతారాం, నీ ప్రాపర్టీస్ నీ సేఫ్ కదా, డబ్బు సేఫ్ కదా, అన్ని ప్రాపర్టీస్ కరెక్ట్గా ఉన్నాయి కదా? చెప్పు శాంతారాం, నీ పోలీస్ సెక్యూరిటీ కావాలా? అదిగో తీసుకో, వాడుకో.
వెళ్ళిన బళ్ళు వెళ్ళినట్టే వచ్చాయి, ఎలా కొట్టేసావురా?
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సిటీలో బళ్ళు వేసుకుని ఓ తిరిగేమన్నావు. వాళ్ళు మనుషులు కాదా? ఆకలేదా? దాహం వేయదా? రాదా? ఇలాంటి బోలెడు ఉంటే శాంత.
మర్యాదగా నా డబ్బు నాకు ఇచ్చేయ్.
ఓరి బాబోయ్, ఓరి పిఏ, కారు పట్టుకుని చెప్పేస్తున్నాడు, ఏదో ఒకటి చెయ్యరా.
సార్ వామ్మో, హోమ్ మినిస్టర్ గారి మీద చేసేసాడంటే స్టేట్ మీద వేసినట్టే.
పోలీస్ కమిషనర్, నా శాంత డార్లింగ్ రా, నా దిల్క టుక్కురా, వాడిని కొట్టకండి, నేను చూడలేను.
ఓకే అర్థమైంది సార్. ఆఫీసర్
ఒరేయ్, ఇద్దరే కొడితే ఓకేరా, మీరు అందరూ కలిసి వాడిని కొడితే నా కళ్ళు నేను చూడలేను రా బాబోయ్, నేను చూడలేను బాబోయ్, చూడలేను.
ఓకే అర్థమైంది సార్. సెక్యూరిటీ మీరు కూడా కలిసి కుమ్మండి.
బాసు, నిన్ను చంపిన ముగ్గురులో ఒక్కడిని జైలుకి పంపించా, మిగతా ఇద్దరిని కూడా వదల్లో వదల్లో వదల్లో.
చంపై రాజా కుమ్మై ఇరగదీసాయి. నువ్వు ఏదంటే అదే రైట్, నువ్వు ఏదంటే అదే బాంచన్.
నెక్స్ట్ ఐటమ్, హ్యాపీగా పెళ్లి చేసుకోవాలి, ఊరంతా జామ్ జామ్ అదిరిపోవాలి.
అదరడానికి మనకెవడున్నారా? అనాథలం కదరా.
రే కాయా, అలా మాట్లాడుకో, అలా మాట్లాడుకో. మనం అనాథలం కాదురా, మనకి అమ్ముంది.
మరి అమ్మా ఎక్కడా?
ఒరే కాజా, నేను అమ్మని తీసుకొస్తాను, నీకే ఉండు.
అన్నా
నమస్కారం సార్. మీరు మా ఆశ్రమానికి ఉన్నారు సార్.
నమస్కారం అమ్మా. ఇక్కడ పార్వతమ్మ గారని
ఆవిడ మీకు
మా అమ్మ.
మీ అమ్మగారా?
అవును
ఆవిడ ఎప్పుడు చెప్పలేదు సార్. రండి సార్. అమ్మా పార్వతమ్మా, నమస్కారం అమ్మా.
నమస్కారం.
మీ అబ్బాయి ఇచ్చారు.
అమ్మా, మన ఇంటికి వెళ్తాం పద. అమ్మా నన్ను నమ్మమ్మా, నేను ఇదివరకట్లా లేనమ్మా, మారిపోయానమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, ఇంటికి వెళ్దాం పదమ్మా. అమ్మా మారిపోయినా చెప్తే నమ్మమేంటమ్మా?
అమ్మేదిరా.
రానంద్రా.
ఎందుకు?
రే కాజా, అమ్మ ఎందుకు రానందో తెలుసా?
తెలియట్లేదే.
అమ్మకి ఫ్రెండ్స్ బాగా ఎక్కువైపోయారా. స్కూల్లో పిల్లలకి ఫ్రెండ్స్ బాగా ఎక్కువైపోయి ఆడుకుంటూ ఆడుకుంటూ రావును మారం చేస్తారు చూడు, సేమ్ టు సేమ్. అదే వీళ్ళందరినీ ఇక్కడ నుంచి బయటికి పంపించేస్తే అమ్మ మనతో పాటు వచ్చేస్తుంది.
బయటికి పంపించేయడం తప్పు కదరా.
వాళ్ళ ఇంటికి పంపించేస్తే?
సార్ మీరు సూపర్ సార్, సూపర్.
ఎక్స్ప్రెషన్ మార్చు.
నిజంగా సూపర్ సార్.
కన్న తల్లిదండ్రుల్ని ఆశ్రమాల్లో వదిలేసి పెళ్ళం పిల్లలతో షికార్లకి, సినిమాలకి, క్లబ్బులకి, పబ్బులకి తిరిగే నా కొడుకుల్ని ఏరి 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 కుళ్ళ పొడుచుకుంటూ తీసుకుంటాను.
ఏంటి సార్ ఈ దౌర్జన్యం? అంటే గవర్నమెంట్ మీద అయితే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
అంత తప్పు మేమేం చేశాం సార్?
మేము ఇంత సీరియస్ గా మాట్లాడుతుంటే చేతిలో నిమ్మకాయలు పెడతారేంటండి మీరు?
అసలు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్?
కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన తల్లిదండ్రుల ఆశ్రమాల్లో వదిలేయటం తప్పు కదరా.
ఓ అదా, భలేవరే, అందులో తప్పే ఉందండి. నెల నెల పదివేలు ఇస్తున్నాం, అవసరమైతే ఇంకో ఐదు వేలు పడేస్తాం.
ప్రతి పండక్కి బట్టలేడతాం, నెలకోసారి ఫోన్ చేస్తాం. మా అమ్మని ఎంతవరకు కష్టపెట్టలేదు తెలుసా మేము.
అదేరా పిఏ, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి తల్లిదండ్రులు ఇళ్లలో కాకుండా ఆశ్రమాల్లో పెడితేనే బెటర్ అంట.
సార్ మీకు క్లారిటీ ఇచ్చాం, మాకు కూడా క్లారిటీ ఇవ్వండి. చేతిలో కాయలు ఎందుకు కట్టారు?
మీరందరూ తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నందుకు మీ అందరికీ చిన్న ఎంటర్టైన్మెంట్ ఇద్దాం.
అలా కలిసిపోండి సార్, మాతో ఫ్రెండ్లీగా ఉండండి.
ఇప్పుడు మనం ఒక ఆట ఆడబోతున్నాం. ఆ ఆట పేరు అమ్మ నాన్న ఓ నిమ్మకాయ.
టైటిల్ అదిరింది సార్.
ఆట ఇంకా అదురుతుంది.
సార్ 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 తొందరగా ఆడించండి సార్, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను.
ఇప్పుడు మీ యొక్క చేతుల్లో ఉన్న నిమ్మకాయలు మీ మీ యొక్క తలకాయలు మీద పెట్టుకోండి. గట్టిగా మీ మీ కళ్ళు మూసుకోండి. మెల్లగా మీ మీ కళ్ళు తెరవండి.
ఈ గనుస్వామి నెత్తి మీద ఉన్న నిమ్మకాయల్ని కాల్చేస్తా.
ఈ ఆటకు స్పెషాలిటీ ఉంది. మినిస్టర్ గారు కన్ను పట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం.
అమ్మో వద్దు సార్.
మినిస్టర్ మినిస్టర్ నేను ఈ ఆట ఆడలేకపోతున్నా మినిస్టర్, నన్ను ఎలిమినేట్ చేయండి మినిస్టర్.
వీళ్ళందరూ ఎర్రి పాపలరా? వీళ్ళందరూ ఎగబెడతాను, వీళ్ళందరూ ఎర్రి పాపలు అనుకుంటున్నావా? షూట్ చేసి పారేస్తాను. ఏరా ప్రాణాల మీదకి వచ్చేసరికి అమ్మా అబ్బా అన్నారు కానీ పెళ్ళం పిల్లలు అన్నారా? నువ్వేమన్నావురా?
మా అమ్మని కష్టపెట్టలేదని చెప్పాను సార్.
బుద్ధుడైనా ఏసైనా అమ్మని కష్టపెట్టకుండా పుట్టలేదురా ఎద్దవా. ఇక నుంచి మీ ఇళ్లలో మాస్టర్ బెడ్రూమ్స్ కాదు, మదర్స్ బెడ్రూమ్, ఫాదర్స్ బెడ్రూమ్ ఉండాలి. దీన్ని బట్టి మీకే అర్థమైందిరా?
అమ్మను మించిన దైవమున్నదా, ఆత్మను మించిన అర్థమున్నదా?
రావాలి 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 రావాలి. చూడమ్మా అందరూ ఎంత ఆనందంగా వెళ్ళిపోతున్నారు. రామా మనం కూడా ఇంటికి వెళ్ళిపోతాం పదా. వస్తావా రావా? రమ్మంటుంటే రామ్మా. అమ్మ నేను ఇంకేం తప్పు చేయనమ్మా, తప్పు చేస్తే నీ ఇష్టం శిక్ష అయ్యమ్మా. ప్లీజ్ అమ్మా, నువ్వు ఇంటికి రావాలమ్మా, నువ్వు నాకు కావాలమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా. రే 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 తొందరగా అమ్మ రూమ్ రెడీ చేయండి. అమ్మమ్మ వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో. అమ్మా నేను ఇక్కడ తీసుకొచ్చింది బాధ పెట్టడానికా, సంతోషంగా ఉంటానికమ్మా.
నీలో ఇంత మార్పు వస్తుంది అనుకోలేదురా. ఇది చాలరా ఈ జీవితానికి.
ఏంటమ్మా దీనికే? ఇంకా నేను చేయాల్సింది నువ్వు చూడాల్సింది ఎన్నో ఉన్నాయి. నాన్నగారు ఆశయాలు, నా పెళ్లి, మనవాళ్ళు మనవరాళ్ళు, వాళ్ళకి పెళ్లి కూడా నువ్వే చేయాలి కదా. ఎలా కాజా మాట్లాడమే.
ఇవన్నీ నీ కోరికలా అమ్మవా?
రోజా నా చిన్ననాటి స్నేహితుడమ్మా.
ఇతనెవరు? చిన్ననాటి స్నేహితుడా?
ఒరే కాజా చాలా పనులు ఉన్నాయరా, పద పద. అమ్మా నువ్వు రెస్ట్ తీసుకోమ్మా. ఒరే అమ్మ లోపల తీసుకెళ్ళండి రా.
షెడ్యూల్ ప్రకారం మనకేం పనులు లేవు సార్.
మాకు తెలుసు, నువ్వు నడు బే.
ఆ.
హైదరాబాద్ లో ప్రతి గల్లీ ప్రతి ఇల్లు వెతికి నువ్వు ఎక్కడున్నా పట్టాలి. ఇక్కడ నుంచి తిరిగి వెళ్తే అది శ్వేతతోనే. ఏంట్రా ఆలోచిస్తున్నావు?
ఆడు విజిలేస్తే హెలికాప్టర్లు ఎట్లా వచ్చినాయనా?
చాలా హ్యాపీగా ఉంది. కానీ ఏంటి గంట లేటు?
అక్కడ సెక్యూరిటీని మేనేజ్ చేయలేక దోల తీరిపోయింది. గంట లేట్ గంట లేటు.
ఎవడో చెప్పిన మాటలు నమ్మి లేక ఈ గల్లీలన్నీ తిరగడం ఏందన్నా? వాడు ఇక్కడ ఉంటాడా ఏంది?
తిప్పు,
వాడు గిట్ల బ్రేక్లు కొడుతుండేమోనా? క్లచ్ ప్రాబ్లమా ఏంది?
రోడ్ బానే ఉందిగా, ఎందుకు బ్రేక్స్ వేస్తున్నావు?
ఇంత రిస్క్ తీసుకుని బైక్ మీద వచ్చింది ఎందుకు?
ఎందుకు
ఎందుకు?
అలా క్లచ్ ప్రాబ్లం కాదన్నా, టచ్ ప్రాబ్లం.
ఐదు వందలు కట్టమ్మా.
అదేంటి సార్?
ఎక్కువ మాట్లాడితే వెయ్యి కట్టాల్సి వస్తుంది. ఆపు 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 అంతే. తీ లైసెన్స్ తీ, తీయమ్మా తీయో. లైసెన్స్ లేదు, పదివేలు ఫైన్ కట్టు.
లైసెన్స్ మారేసి ఫైన్ అంటారేంటండి?
రూల్స్ మాట్లాడుతున్నావా? పాప ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అడిగానా? తీయమ్మా తీయో, డబ్బులు తీ, డబ్బులు తీ.
మరి పదివేలు ఏంటండి, దారుణం అండి బాబు.
ఆ మొత్తం నేనే తీసుకుంటాను అనుకుంటున్నావా? హోమ్ మినిస్టర్ గారికి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి.
హోమ్ మినిస్టర్ కూడానా?
భలేవాడివే, లంచం తీసుకుందే మంచం దగ్గర ఏమనుకుంటున్నావు ఏంటో. డబ్బులు తీయమ్మా తీ. ఏంటి ఐదు వేలు ఇచ్చావేంటి?
Fifty percent home minister account అన్నావు కదా, వేసేసాను.
ఏంటి మినిస్టర్ ఏమండే ఎస్ఐ గారు, హోమ్ మినిస్టర్ గారు బైక్ మీద పెగరేసుకుని తిరిగేస్తారండి బాబా. ఏమైందండి?
నా పేరు బాగా గట్టిగా వాడేస్తున్నారు రోయ్. డ్యూటీలు చేయమంటే లూటీలు చేస్తారా లూటీలు?
మీరు ఇచ్చిన ఐదు వేలు వాడి దగ్గర కూడా ఐదు వేలు వసూలు చేసి మొత్తం మీకే ఇచ్చేస్తాను సార్. నన్ను వదిలేయండి సార్, దండం పెడతాను.
బుద్ధి బుద్ధి పోనించలేదురా. లే లే, నిన్ను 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 కొట్టాలరా సపోర్ట్ చేసినందుకు వీళ్ళని.
అమ్మా
మమ్మల్ని ఏం చేయమంటారు సార్? నేను మధ్యతరగతి మనిషిని. పొద్దున్నే లేవటం, జాబ్కి వెళ్ళడం, ఇంటికి రావడం, తినడం, పడుకోవడం, అలాగే అవినీతికి లొంగిపోవడం అలవాటైపోయింది సార్. ఈ పవిత్ర దేశంలో వీధి వీధికి గుడి ఉన్నట్టు అడుగు అడుగున అవినీతి ఉంది sir. Any I'm your fan sir. Sir ఒక్క ఫోటో తీసుకుంటాను సార్.
నువ్వు చెప్పిన మ్యాటర్ని బట్టి ఒక్క విషయం నాకు అర్థమైంది, అవినీతి తీసేద్దాం.
ఏంటి సార్, అవినీతిని నిర్మూలించడానికి మీరు ఏదో కొత్త పథకం ప్రవేశపెడుతున్నారంట?
అవును, దాని పేరు ఎంఎంఎస్ కొట్టు గిఫ్ట్ పట్టు
ఇదేదో టీవీ గేమ్ షోలా ఉంది సార్.
కదా. ఇది టీవీ గేమ్ షో కాదు, కామన్ మ్యాన్ షో. ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ఇంతవరకు మీపై ఎన్నో దాడులు దోపిడీలు జరిగినా చూస్తూ ఊరుకున్నారు. ఇక నుంచి కూడా చూడండి, కళ్ళతో కాదు కెమెరాతో. మీ ముందు ఎలాంటి అవినీతి జరిగినా సెల్ ఫోన్ తో రికార్డ్ చేసి six double eight double eight double eight triple one కి ఎంఎంఎస్ చేయండి. పది నిమిషాలు మా స్క్వాడ్ వచ్చి యాక్షన్ తీసుకోవడమే కాదు, గిఫ్ట్ గా ఐదు వేలు కూడా ఇస్తుంది. ఇప్పుడు పవర్ పొలిటీషియన్ చేతిలో లేదు, ప్రజల చేతుల్లో ఉంది.
నాకు లోన్ శాంక్షన్ అయ్యి ఆరు నెలలు అవుతుంది సార్. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఆ పాతిక వేలిస్తే ఎస్టీడీ బూత్ పెట్టుకుంటాను సార్.
నాకు ఓ పదివేలు ఇస్తే మా ఆవిడకి ఒక రింగు కొని పెట్టుకుంటా.
మీకెందుకు సార్ డబ్బులు ఇవ్వాలి? ఇది మరీ అన్యాయం సార్.
అన్యాయమా? సరే, న్యాయంగా మాట్లాడుకుందాం అమ్మా. అసలు నువ్వు హ్యాండిక్యాప్ అంటానికి ప్రూఫ్ ఏంటయ్యా? ముందు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అన్నీ కలిపి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేసేయి. అవన్నీ నా దగ్గరకు వచ్చిన తర్వాత బాగా ఆలోచించి
మీకు దండం పెడతాను సార్, అలా అనకండి సార్.
నాకు కాదు దండం పెట్టేది, గుడి మెట్ల దగ్గర కూర్చొని వచ్చే పేవలో పెట్టు, నాలుగు డబ్బులనే వస్తాయి. పాప
ఎక్కడికి బాబు?
ఆత్మాభిమానంతో బతకాలనుకున్నాను సార్. వాడు అడుక్కు తిని బతకమంటున్నాడు. నాకు బ్రతకాలని లేదు సార్, నాకు బతకాలని లేదు.
బాధపడకు బాబు, జరిగిందంతా వీడియో తీశాను. ఒక్కసారి నీ చేత్తో ఈ బటన్ నొక్కు.
ఏంట్రా మళ్ళొచ్చావు? ఏంటి
రండి.